Hello friends, hello Kadirai Cheruvu. Full damage crops, full damage. ఏదో 1 or 2 save అయినాయి. ఫుల్ డ్యామేజ్ చూడక్క, ఫుల్ డ్యామేజ్. 5 ఎకరాలకు 6 ఎకరాలకు కలిసి కూడా ఒక మచ్చలు 200 300 అవుతాయి. Full damage. Hi అక్క, ఫుల్ డ్యామేజ్ అక్క, టోటలీ. సాహో సీడు మొత్తం డ్యామేజ్ అక్క. ఈ దీంట్లో మొత్తం ఒక 16 కాయలు ఉంటాయి, 16 కాయలు డ్యామేజ్ అయినాయి. తోటలు కూడా ఏం లేవు అక్క, మొత్తం ఫుల్ హెవీ డ్యామేజ్. ఎర్రగా అయిపోయినాయి కాయలు, తోటలు ఎర్రగా అయిపోయినాయి. ఏం పనికిరావు అక్క. ఫస్ట్ స్టెప్ కింద ఒక స్టెప్ కోసుకోవచ్చు కాయలు. మొత్తం మీరు దాదాపు అంటే ఒక 200 ఎకరాలు నాటినారు. 200 ఎకరాలు ఫుల్ డ్యామేజ్ అయిపోయినాయి. అందుకు ఇది రోజు రోజుకు డ్యామేజ్ అవుతుంది రేటు కూడా, ఎందుకు అర్థం కాలేదు. సరే అక్క, గుడ్ బై అక్క.